కామారెడ్డిలోని ఓ ప్రైవేటు పాఠశాల వద్ద జరిపిన ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. U.K.G చదువుతున్న చిన్నారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యాయామ ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థిని తల్లిదండ్రులు, బంధువులు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో ఓ వర్గానికి చెందిన వారు భారీ సంఖ్యలో ప్రవేశించి బీభత్సం సృష్టించారు. పాఠశాలపైకి రాళ్లు విసరడంతో పాటు భవనంలోకి ప్రవేశించి కిటికీలు, కుర్చీలు ధ్వంసం చేశారు. ఈ దాడిలో CI Chandrasekhar Reddy, SI Rajaram, AR head constable నజీరుద్దీన్కు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు నిరసనకారులపై లాఠీచార్జ్ చేసి బయటకు పంపించారు. అనంతరం ఆందోళనకారులు రోడ్లపైకి చేరి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఎస్పీ సింధు శర్మ అదనపు కలెక్టర్ వద్దకు చేరుకుని ఆందోళనకారులతో చర్చలు జరిపారు. నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ తెలిపారు. పాఠశాల నిర్వాహకులతో పాటు డీఓ రాజు, ఎంవీఓ ఎల్లయ్యలపై చేసిన ఆరోపణలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.